నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా శామీర్పేట మండలంలోని అలియాబాద్ ఎక్స్ రోడ్ రమాసహిత సత్యనారాయణ స్వామి ఆలయంలో పుష్కర కుంభాభిషేకం మహోత్సవాలు ఉత్సవాలలో భాగంగా ఆదివారం ఆలయ ధర్మకర్త పల్లె జ్యోతి రాములు గౌడ్ మాట్లాడుతూ పదమూడు సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయంలో నిత్యం స్వామివారి అభిషేకములు, సత్యనారాయణ కథ నిర్వహిస్తున్నామన్నారు.
ఇది ఒక దూతను పంపాడు. ఆ వార్తాహరుడు నగరముకు పోయి రాజు భార్యను చూసి నమస్కరించి, అమ్మా, మన షావుకారు గారు అల్లుడితో బంధుమిత్రులతో మన నగరకు వచ్చినారని చెప్పాడు. దూత చెప్పిన మాటలు విని రాజు భార్య తాను చేస్తున్న సత్యవ్రతము త్వరగా పూర్తి చేసుకుని కుమార్తెతో ఇట్లనెను, అమ్మాయి, నేను వెళుతున్నాను, నీవు కూడా త్వరగా నీ తండ్రిని భర్తను చూచుటకు రమ్ము అనగా తల్లి మాటలు విని కళావతి వ్రతము ముగించి ప్రసాదమును భుజించుట మరచి భర్తను చూచుటకు వెళ్ళాడు. అందుకు సత్యదేవుడు కోపించి ఆమె భర్తను పడవలతో నీళ్లలో ముంచివేసింది. తీరమున్న జనులందరూ పరమ పరమ దుఃఖముతో ఉన్న కళావతిని చూసి దుఃఖములు ఉంది. ఉన్నటువంటి పడవ మునిగి మునిగిపోయినందుకు ఆమె అదృష్టుడు. రాజు నావ దగ్గరకు వచ్చి అది ధనముతో వస్తువులతో నిండి ఉందని చూసి సత్యదేవుని దయ వలన నా కోరిక తీరిందనుచు పరివారంతో కలిసి స్వామిని పూజించి తన నగరము కుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. సహస్రపరమాదేవి సుతమూలా సుధాసుర సర్వగమహరతు మే పాపం దుర్వాయు సుప్ననాశిని కాండాత్ కాండత్ పరోహ చప్పర చప్పర చప్పరి దేవాన దుర్వైవృతేన సహస్రేణ సుతేన చ యాసతేన సుప్రదోషే సహస్రేణ విరోహతే తస్యాస్య దేవి శ్రీ విదేవ్యా అంశాభయం అస్మకాంతేన రంగాదేవి శుక్రాదేవ సుందర శిరసాధారిష్యామి రక్షస్వ.
క్షేత్రానికి ఎవరి చేతి ద్వారా దీన్ని ఓపెన్ చేయించాలి అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు భావం చేస్తే ఇంకా హంపి విరూపాక్ష విద్యానంద స్వామి వారు అయినటువంటి హంపి యొక్క విద్యానంద భారత స్వామి వారు అయినటువంటి హంపి స్వామివారిని సంప్రదించి ఆయన యొక్క పరమహంసే ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ యొక్క క్షేత్రంలో చాలా విశేషమైనటువంటి కార్యక్రమాలు అన్నీ అవుతున్నాయి. ప్రతిరోజు కూడా ఒకటి నుంచి ఐదు పది అట్లాగా సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్విఘ్నంగా సాగుతూ ఉన్నాయి. ప్రతి వారము కూడా వందలాది మంది వచ్చి సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రపడుతున్నారు. అదే కాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాది కార్యక్రమాలు జరుగుతూ ప్రతి నిత్యము కూడా అన్నదానాది విశేష కార్యక్రమాలు, ప్రతి పౌర్ణమికి కూడా దేవాలయం తరపు నుంచి విశేషమైనటువంటి అన్నదాన కార్యక్రమం ఇవన్నీ జరగబడుతున్నాయి. ఎవరైనా భక్తులు వచ్చి ఈ యొక్క క్షేత్రానికి, మనకి దేవాలయం మన యొక్క సిటీకి చాలా దగ్గరలో ఉంది కనుక ఈ యొక్క దేవాలయ దర్శనం చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీ.
శర్మ విభూతి తిరుమలాపురం వాస్తవ్యులు సత్యనారాయణ స్వామి దేవాలయం నిర్మించాల్సిందిగా నాకు సూచించారు. అతని సలహా ప్రకారము ఈ దేవాలయ నిర్మాణము ఈ తపతి ఎండోన్మెంట్ తపతి కదా అరుణ్ కుమార్ గారు ఆయన ఆధ్వర్యంలో మరియు ఈయన మన విరూపాక్ష తీర్థ భారత్ హంపి హంపి విరూపాక్ష విద్యారణ్య పీఠాధీశ్వర్ల శ్రీ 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 విద్యారణ్య భారతి స్వాముల వారి హస్తములతో శంకుస్థాపన జ చేయడం జరిగినది.
అరుణ్ కుమార్, హంపి విరూపాక్ష విద్యారణ్య పీఠాధీశ్వరులు శ్రీ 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 విద్యారణ్య భారతి బ్రహ్మశ్రీ గట్టి కృష్ణావధాని
ప్రతి సంవత్సరం కూడా ఆయన ఆధ్వర్యంలోనే ఆయన బ్రహ్మోత్సవాలు జరగడం జరుగుతుంది. మరియు భక్తులందరికీ నిత్య వ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటకు వీలు కల్పించాము మూడు వందల అరవై రోజుల్లో. మరియు ఎవరైనా భక్తులు ప్రతి పౌర్ణమికి అన్నదానం మేమే సొంతంగా దేవాలయం తరఫున పెడుతున్నాము.
వచ్చిన వారికి అందరికీ అన్నదానం,
దాతలు ఎవరైనా చేయించుకుంటే కూడా అలా కూడా చేయించి పెట్టేస్తున్నాము. సామూహిక వ్రతములు ఇక్కడ చాలా చాలా జరు బ్రహ్మాండంగా జరుగుతాయని భక్తులు అనుకుంటున్నారు. దాని ప్రకారమే చేస్తాము. మీరు ఈ రోజు తీసిన ఈ వీడియోలు కూడా వాళ్ళవి ఉన్నాయి. ప్రతిరోజు కార్తీక మాసంలో అయితే చాలా చాలా వ్రతాలు జరుగుతాయి. మామూలుగా అంటే మా సంవత్సరాంతంలో మామూలుగా జరుగుతాయి. రోజు రెండు మూడు వ్రతాలు ఖచ్చితంగా జరుగుతాయి. భక్తులందరికీ ఈ సౌకర్యం ఏర్పాటు చేసినాము. ఎవరైనా వచ్చి చేయించుకోవచ్చు. మరియు కళ్యాణ మంటపం కూడా నిర్మించాము. అందులో ఇది ఏంది కళ్యాణ అది చేస్తారు కదా, సామూహిక ఉపనయనాలు, అన్నప్రాసనలు చేసుకోవచ్చు.
కళ్యాణం, సామూహిక ఉపనయనాలు,
భక్తులు ఏ రోజైనా ఒక రోజు ముందు ముందు రోజు సార్
కళ్యాణాలు, కళ్యాణాలుగా పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ చుట్టుపక్కలలో దగ్గరలో ఎక్కడా లేవు కనుక ఇక్కడ శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క దేవాలయం నిర్మాణం చేసి అందరూ కూడా ఆ సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్ర కావటానికి అవకాశం ఉండాలి అనేటువంటి యొక్క సత్సంకల్పంతో మన అలియాబాద్ వాస్తవ్యులు పల్లె రామగౌడ్ గారు మరి ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు అసిస్టెంట్ స్థపతి గారైనటువంటి అరుణ్ కుమార్ గారిని సంప్రదించి చక్కగా ఇక్కడ శివ శివుడు, గణపతి, నవగ్రహాలు, శ్రీ రమాసీత సత్యనారాయణ స్వామి వారి యొక్క దేవాలయం నిర్మాణం చేసి నిర్విఘ్నంగా ప్రతిరోజు కూడా ధూపదీప నైవేద్యాలు స్వామివారికి కళ్యా వ్రతాలు, ప్రతి సంవత్సరం త్రియాన్నిక దీక్షగా బ్రహ్మోత్సవాలు, ఇవన్నీ కూడా శ్రీ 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 జగద్గురువులు హంపి విరూపాక్ష విద్యారణ్య స్వామి వారి యొక్క కరచే కరక్రమముల చేత ప్రతిష్టా కార్యక్రమం.
స్వామి.
మరి కుంభాభిషేకానికి కూడా వారు ఇక్కడికి మంగళవారం ఇరవై ఆరో తారీఖు ఏకాదశి నాడు ఆ రోజునే మనకు ప్రతిష్ట జరిగింది. ఆ సమయానికి ఆ రోజుకి స్వామివారు కూడా ప్రతి సంవత్సరం సహజంగా ఇక్కడ ఉత్సవాలకు ఏదో సమయంలో వచ్చి వెళ్ళిపోతున్నారు. ఈ రోజు ఈ సంవత్సరం ప్రత్యేకంగా పుష్కర కుంభాభిషేకానికి గాను జగద్గురువులు ఇక్కడికి రావటం, ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా భక్తి.